Hi everyone, so today నేను ఏంటంటే వినాయక చవితి మిస్ అయింది because 21 days complete కాలేదు కాబట్టి. బట్ now 21 days complete అయిపోయింది. మా అపార్ట్మెంట్లోనే ఉన్న వినాయకుడిని పూజించుకోవచ్చు అన్నారు. సో ఇంట్లో ఇంకా చవితి అయిపోయింది కాబట్టి చేయకూడదు. సో డైరెక్ట్గా వినాయక మండపంలోనే చేసుకోవచ్చు అని చెప్పారు. So now we're going to <laughs> celebrate our Vinayaka Chavithi finally. నేనేమనుకున్నా అంటే మిస్ అవుతుంది అనుకున్నాను బేబీ, I mean ఇంకా వినాయక చవితి ఫస్ట్ ఫెస్టివల్ చేసుకోలేనేమో అని. బట్ స్టిల్ ఏంటంటే దేవుడు నాకు ఇంకా ఛాన్స్ ఇచ్చాడు. సో ఇది మిస్ చేసుకోవాలనుకోవట్లేదు. బేబీ అయితే వాళ్ళ డాడీ చూసుకుంటున్నారు, అయినా ఏడుస్తుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా నేను ఒక 3 ప్రసాదాలు నైవేద్యం చేసేసి దేవుడికి పెడదాం అనుకుంటున్నాను. సో now around 3:40 అయింది, 4 o'clock అవుతుంది, మాకు 8 o'clock పూజ. సో ఫాస్ట్గా నేను కంప్లీట్ చేసి పూజకి రెడీ అయ్యి పూజ సెలబ్రేషన్కి స్టార్ట్ అయిపోవాలి. ఓకే, సి మధ్య మధ్యలో మా బేబీని ఇలా ఏంటంటే వాళ్ళ డాడీ దగ్గర కూడా ఉండట్లేదు. సో లేపి బర్పింగ్ చేస్తున్నాను, నిద్ర పోవట్లేదు. నైట్ ఎట్లా సపోర్ట్ చేస్తారో లేదో తెలియదు, పూజలో భయం వేస్తుంది. బుచ్చుతుంది బుచ్చుతుంది. Say hi to everyone. Hi, hello everyone. బుచ్చుతుంది బుచ్చుతుంది బుచ్చుతుంది. బచ్చో బచ్చో బచ్చో. సో రైస్ అయితే పెట్టేశాను. ఫస్ట్ అయితే ఇక్కడ మీరు చూస్తే రైస్ ఆన్ చేసేసాను. సో ఎక్కువ నేను యాక్చువల్గా నాకు సిజేరియన్ కదా, అవి కూడా 20 డేస్ అయింది. సో అంత 21 డేస్ అయింది. నేను ఎక్కువ నిల్చొని ఎక్కువ ఏం చేయలేకపోతున్నాను as of now. So first of all అయితే ఒక రైస్తోనే కర్డ్, I mean దద్దోజనం ఒకటి, పులిహోర ఒకటి చేసేద్దామని ఫిక్స్ అయ్యాను. సో will see, అది అయిపోతే ఒక 2 ప్రసాదాలైనా నా చేత్తో చేస్తే సాటిస్ఫాక్షన్గా ఉంటుందని అనుకుంటున్నా. సో ఏంటంటే ఈసారి స్పెషల్, మా వదిన వాళ్ళు కూడా ఈరోజుసారి చేయబోతున్నారు మాతోనే అపార్ట్మెంట్లో. సో బట్ వదిన చేస్తుంది, బట్ నా చేత్తో చేస్తే కొంచెం తృప్తి ఉంటుందని నేనే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం టైం తీసుకొని పిలిచి ప్రసాదాలు చేసి నైవేద్యం చేసి ఇద్దాము. బుజ్జి తల్లి పూజలో కూర్చుంటావా? చూస్తుంది, పడుకోలేదు. అంటే కిచెన్లోకి ఫస్ట్ టైం తీసుకొచ్చా. సో మొత్తం ఎలా ఉంది అని చూస్తుంది, అస్సలు పడుకోవట్లేదు. అన్నీ చూస్తుంది, ఇలా చూస్తుంది, తిప్పేసి తిప్పేసి. చూడండి చూడండి, హెడ్ పట్టుకుంటున్నా. ఏంటమ్మా ఏంటమ్మా ఏం చూస్తున్నావు తల్లి? కిచెనా? ఏ అమ్మాయి అయినా ఫైనల్గా రావాల్సిందేనమ్మా, ఏ అయినా ఫైనల్గా కిచెన్లోకి రావాల్సిందేనమ్మా. ఎంత పెద్దోళ్ళమైనా మనం వంట నేర్చుకోవాలమ్మా, మన వాళ్ళకి మనం వండి పెట్టుకోవాలమ్మా. సో అన్నీ ఇప్పుడే నేర్పించేస్తున్నా, చెప్పేస్తున్నా బుజ్జితల్లి. ఓల్మా చూపిద్దామా వ్యూవర్స్కి నువ్వు ఎలా ఉంటావో? వద్దు, నీ స్పెషల్ వీడియో నేను చేస్తా. నేను చూడండి అసలు నిల్చోట్లేదు. నాడు బచ్చు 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 తల ఎత్తి ఇట్లా చూస్తుంది. చిట్టుతల్లి చిట్టుతల్లి చిన్నతల్లి బుజ్జితల్లి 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 బుజ్జితల్లి. నేను ఇంకెప్పుడు చేస్తానే బుజ్జి తల్లి వంటలు, పూజ స్టార్ట్ అయిపోద్ది. సేమియా అనేది ప్రిపేర్ అయిపోయింది. సో సేమియా అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా నేను చేసేటప్పుడు కూడా వీలాగ్ చేద్దాం అనుకున్నాను, బట్ బేబీ సపోర్ట్ చేయలేదు. సో అందుకని తను నిద్రపుచ్చి ఫాస్ట్గా నేను చేసేసాను, టైం అయిపోతుందని. సో ఇంకొంచెం అవి డ్రై ఫ్రూట్స్ ఉంచాను అండ్ రైస్ ఆల్మోస్ట్ నాకు అయిపోవచ్చింది. సో దీని రేపు నేను పెరుగన్నం అండ్ దద్దోజనం చేసి పోతున్నాను. సో యా, ఇంకా అస్సలు పడుకోలేదండి. ఇంకో ఇలానే ఇప్పటి వరకు ఏంటంటే మధ్యలో ఏడుస్తుందని కాపి స్నానం చేయించి ఓకే డ్రెస్ చేసేసి పోనీ బాగా చేపిస్తే ఈవినింగ్ కూడా డైలీ బాగా చేపిస్తాము, మేబీ అలా పడుకుంటుందేమో అనేసి అన్నీ చేశాను. బట్ ఇలా పాలు పెట్టి పడుకోబెట్టా మళ్ళీ లేచింది, నిద్ర బాగోట్లేదు ఏందో. పడుకో పడుకో బుజ్జి తల్లి, పడుకో బుజ్జి తల్లి. నాకు దద్దోజనం ఒకటి పెండింగ్ ఉంది, అది చేయాలి. దా. పాపేది పాపేది ఇగో పాప ఏమన్నది? దా పాపేది, కాళ్ళు కాళ్ళు దా, చిట్టి చిట్టి కాళ్ళు చిట్టి కాళ్ళు. ఆ హ హ హ. ఆయ్ ఆకలేస్తుందమ్మా చిట్టి తల్లి. దానికి బద్ధకం అయిపోయింది, అంటే ఏడ్చి ఏడ్చి చూసి అలవాటు అయిపోయింది మా పిన్నికి. ఇంకా దానికి లైట్ అనిపించేసింది బుజ్జి తల్లిది. చెత్త వచ్చింది, క్లీనింగ్ చేస్తున్నాను. ఇంకా అవి బేబీవి అంత నీట్గా చేసేస్తున్నా కిచెన్ ఫైనల్గా.
No expression which you like to.
30 అయిపోతుంది, బట్ బుజ్జి తల్లి ఇంకా ఆడుతూనే ఉంది. సో ఏం చేయాలి, ఎప్పుడవుతుందో ఏమో. ఎప్పుడవుతుంది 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 నాకు? నేను ఎప్పుడు స్నానం చేయాలి, ఎప్పుడు రెడీ అవ్వాలి, ఎప్పుడు పూజకి వెళ్ళాలి? ఎట్లా ఒకలాగైతే ప్రసాదాలు అయితే ఫినిష్ చేశాను, కానీ ఈ మేడంతో బుజ్జి తల్లి నేను పూజ చేసుకోవాలా వద్దా, జేజీకి మొక్కాలా వద్దా? చూస్తుంది చూడు, ఆకలి అవుతుంది. నేను స్నానం చేస్తానమ్మా, బట్టలు వేసుకొని రెడీ అవ్వాలమ్మా, అక్కడికి వెళ్దామమ్మా.
And
మా డాడీ వర్క్ చేసుకుంటున్నారు.
LSM skills and qualification. Okay, this is done.
okay, ఏడుస్తున్నారు.
And roles and delegations. Okay, this I have been. Can you for this I have to give LS.
అమ్మా చాలా జంపింగ్లు చేస్తుంది.
Can you give me the
water కూడా ఫిల్ చేసుకున్నా స్నానంకి, కానీ చేయనివ్వట్లేదు.
ఇంకా వాళ్ళ డాడీ పట్టుకున్నారు, నేను బాగా చేశాను. అండ్ నేను పట్టుకున్నాను, మా హస్బెండ్ బాగా చేశారు. అలా అయిపోయింది. పాప అసలు ఏంటంటే కోఆపరేట్ చేయలేదు. సో బట్ ఎగ్జాక్ట్ పూజ టైంకి మాత్రం పడుకుంది. అది చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. ఏ ప్రాబ్లం లేకుండా పూజ చేసుకున్నాము. పూజ టైంలో మాత్రమే పడుకుంది, మిగతా టైంలో మాత్రం చాలా వరి అయ్యాము.
So finally we are done with our first puja, Ganesh puja. అది మిస్ అవుతుందేమో అనుకున్నాను, బట్ బై గాడ్ ఛాన్స్ మంచిగా అపార్ట్మెంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ ఫాస్ట్గా వచ్చేసి డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నారు.
నేను ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను.
పాప ఇప్పుడే ఇంకా జస్ట్ స్టైల్స్ ఓన్లీ పూజ అంత టైం మాత్రమే సైలెంట్ ఉంది.
అందుకనే
ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తుంది, మీకు వినిపిస్తూనే ఉంటుంది. సో తన్ని ఇప్పుడు టేక్ కేర్ చేయాలి. ఓ తల్లి ఎలా చూస్తుంది చూడు. ఉండు. బుజ్జి తల్లికి కూడా బొట్టు పెట్టేసాము. దా. So finally we are first festival అయిపోయింది. బుజ్జి తల్లితో ఏడుస్తుంది. సో ఫస్ట్ ఫెస్టివల్ అయిపోయింది. నువ్వేంటి, పూజ అయితే చాలా బాగా జరిగింది అనుకోండి. చాలా ఏంటంటే అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ బాగానే జరిగిపోయింది. మా బుజ్జి తల్లి సపోర్ట్ చేసింది చాలా.
పాప
మార్నింగ్ ఏమో మాకు ఫోటోషూట్ ఉంది, so we have to get ready.
ఆకలేస్తున్నట్టుంది పాలు.
So rest తీసుకోవాలి.
Bye.
Thank you for watching this video. Bye bye.
Bye.